హాయ్ ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న, గగన్యాన్ సేవ మాడ్యూల్ ప్రొపల్షన్ వ్యవస్థ హాట్ పరీక్షలు ఎక్కడ జరిగాయి? Answer option D Mahendragiri. ISRO ఈ హాట్ ఫైర్ పరీక్షను మహేంద్రగిరిలో విజయవంతంగా నిర్వహించింది. రెండవ ప్రశ్న, is లేదా I S O nine zero zero one two zero one five గుర్తింపు పొందిన తొలి పోలీస్ స్టేషన్ ఏది? Answer option A Cherthala police station. కేరళలోని చెర్తల పోలీస్ స్టేషన్కు ఈ అంతర్జాతీయ నాణ్యత ప్రమాణం లభించింది. మూడవ ప్రశ్న, సిఓఏఐ చైర్పర్సన్గా ఎవరు తిరిగి నియమితులయ్యారు? Answer option D Gopal Vittal. Bharatiya cellular operator అసోసియేషన్కి గోపాల్ విఠల్ మరోసారి చైర్మన్గా ఎంపికయ్యారు. నాలుగవ ప్రశ్న, ఎన్ఈఎస్టిఎస్ విద్యా శిక్షణలో పాల్గొనని సంస్థ ఏది? Answer option D D R D O. D R D O విద్యారంగానికి సంబంధం లేకపోవడం వల్ల ఈ శిక్షణలో భాగం కాలేదు. ఐదవ ప్రశ్న, ఖైమర్ రూజ్ ప్రదేశాలు యునెస్కో వారసత్వ జాబితాలో చేరిన దేశం? Answer option B Cambodia. కంబోడియాలోని ఖైమర్ రూజ్ చరిత్రాత్మక ప్రదేశాలు యునెస్కో వారసత్వ జాబితాలో చేర్చబడ్డాయి. ఆరవ ప్రశ్న, లింగ సమానత్వం కోసం రెండు వేల ఇరవై ఐదులో ఐక్యరాజ్య సమితి అవార్డు అందుకున్నది ఎవరు? Answer option A Varsha Deshpande. Varsha Deshpande మహిళా శక్తీకరణకు చేసిన కృషికి ఈ పురస్కారం అందుకుంది. ఏడవ ప్రశ్న, S B I deputy chief information security ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option D Babita B P. Babita B P ఎస్బీఐలో cyber భద్రతకు బాధ్యత వహించనున్నారు. ఎనిమిదవ ప్రశ్న, వాణిజ్య సులభతర సమావేశం రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ ప్రారంభమైంది? Answer option A New Delhi. ఈ సమావేశం వ్యాపార వాతావరణ మెరుగుదల కోసం కేంద్ర ప్రభుత్వం న్యూఢిల్లీలో నిర్వహించింది. తొమ్మిదవ ప్రశ్న, నికర సున్నా కార్బన్ ఉద్గారాల లక్ష్యం ఏ సంవత్సరం వరకు భారతదేశం పెట్టుకుంది? ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల డెబ్బై. భారత్ రెండు వేల డెబ్బై నాటికి నికర కార్బన్ ఉద్గారాలు తగ్గించాలనే లక్ష్యాన్ని ప్రకటించింది. పదవ ప్రశ్న, హరేలా పండుగ సందర్భంగా మొక్కలు నాటిన రాష్ట్రం ఏది? Answer option A Uttarakhand. పదకొండవ ప్రశ్న, కార్లోస్ అల్కరాజ్ను ఓడించిన Wimbledon రెండు వేల ఇరవై ఐదు టైటిల్ గెలిచిన ఆటగాడు ఎవరు? Answer option A Jannik Sinner. ఇటలీకి చెందిన సిన్నర్ రెండు వేల ఇరవై ఐదు Wimbledon విజేతగా నిలిచాడు. పన్నెండవ ప్రశ్న, టెస్లా భారతదేశంలో తొలి అనుభవ కేంద్రాన్ని ప్రారంభించబోయే నగరం? Answer option C Bengaluru. Tesla తమ ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించి తొలి అనుభవ కేంద్రాన్ని బెంగళూరులో ప్రారంభించనుంది. పదమూడవ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంతో డిఏపి ఎరువుల ఒప్పందం కుదుర్చుకున్న దేశం?
Answer option C Saudi Arabia. Bharat వ్యవసాయ అవసరాల కోసం సౌదీ అరేబియాలో డిఏపి ఎరువుల కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుంది. పద్నాలుగో ప్రశ్న, సాంప్రదాయ జ్ఞాన డిజిటల్ లైబ్రరీని ప్రారంభించిన తొలి దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ భారతదేశం. భారతదేశం ప్రాచీన జ్ఞానాన్ని డిజిటల్ రూపంలో అందించేందుకు ఈ లైబ్రరీని ప్రారంభించింది. పదిహేనవ ప్రశ్న, జాతీయ వైద్య కమిషన్ కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Answer option A doctor B N Gangadhar. మనోచికిత్స నిపుణుడైన డాక్టర్ గంగాధర్ జాతీయ వైద్య కమిషన్కు అధ్యక్షునిగా నియమితులయ్యారు. పదహారవ ప్రశ్న, ఆర్పిఎఫ్ తొలి మహిళా డైరెక్టర్ జనరల్ ఎవరు? Answer option A Sonali Mishra. Sonali Mishra railway రక్షణ దళ చరిత్రలో మొదటి మహిళా డీజీగా ఎంపికయ్యారు. పదిహేడవ ప్రశ్న, గజమిత్ర పథకం ప్రారంభించిన రాష్ట్రం ఏది? Answer option A Odisha. వన్యప్రాణుల రక్షణకు ఒడిశా ప్రభుత్వం గజమిత్ర పథకాన్ని ప్రారంభించింది. పద్దెనిమిదవ ప్రశ్న, న్యూ కలెడోనియాకు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన దేశం ఏది? Answer option D France. New కలెడోనియాకు స్వతంత్ర పాలనా హక్కులు ఫ్రాన్స్ ఇచ్చింది. పంతొమ్మిదవ ప్రశ్న, డెబ్బై ఐదు నదుల పునరుద్ధరణకు టెక్ ఆధారిత చొరవ తీసుకున్న రాష్ట్రం? Answer option B Madhya Pradesh. Madhya Pradesh ప్రభుత్వం టెక్నాలజీ ఆధారంగా డెబ్బై ఐదు నదుల పునరుద్ధరణకు యత్నిస్తుంది. ఇరవై ప్రశ్న, క్రూయిజ్ భారత్ మిషన్లో చేరిన మొదటి భారత రాష్ట్రం ఏది? Answer option C Kerala. Tourism అభివృద్ధికి క్రూయిజ్ ఇండియా మిషన్లో కేరళ మొదటి రాష్ట్రంగా మారింది. ఇరవై ఒకటో ప్రశ్న, టాలిస్మన్ సాబర్ రెండు వేల ఇరవై ఐదు సైనిక విన్యాసాల్ని నిర్వహించిన దేశం ఏది? Answer option D Australia. Australia ఈ బహుళజాతి రక్షణ విన్యాసాలకు ఆతిథ్యం ఇచ్చింది. ఇరవై రెండవ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదులో భారత్లో మొట్టమొదటి డిజిటల్ సంచార గ్రామం ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer option B Uttarakhand. Digital కనెక్టివిటీని మెరుగుపరిచేందుకు ఉత్తరాఖండ్ డిజిటల్ మోడల్ విలేజ్ను ప్రారంభించింది. ఇరవై మూడో ప్రశ్న, టైమ్ హండ్రెడ్ సృష్టికర్తల జాబితాలో చోటు దక్కించుకున్న మొదటి భారతీయుడు ఎవరు? Answer option C Prajakta Koli. ప్రముఖ content creator Prajakta Koli Time hundred creator జాబితాలో చోటు దక్కించుకుంది. ఇరవై నాలుగో ప్రశ్న, భారత్లో టెస్లా బీమా భాగస్వామిగా ఎంపికైన కంపెనీ ఏది? Answer option B Policy Bazaar. Tesla వాహనాలకు బీమా సేవల కోసం పాలసీ బజార్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇరవై ఐదో ప్రశ్న, ఎల్ఐసి కొత్త ఎండి మరియు సీఈఓగా జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి నియమితులైన వారు ఎవరు?
Answer option A R Doraiswamy. L I C నూతన ఎండి are Doraiswamy బాధ్యతలు చేపట్టారు. ఇరవై ఆరవ ప్రశ్న, యూటెల్సాట్లో పది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం వాటా కోసం నూట అరవై మూడు మిలియన్లను పెట్టుబడి పెడుతున్న దేశం? Answer option C Germany. European ఉపగ్రహ సేవల సంస్థ యూటెల్సాట్లో జర్మనీ భారీగా పెట్టుబడి పెట్టింది. ఇరవై ఏడవ ప్రశ్న, పాసెక్స్ నావిక విన్యాసాలు జూలై రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఏ దేశంతో నిర్వహించింది? Answer option C France. భారత నౌకాదళం ఫ్రాన్స్తో సముద్ర భద్రతను బలోపేతం చేసేందుకు పాసెక్స్ విన్యాసాలు చేసింది. ఇరవై ఎనిమిదవ ప్రశ్న, ప్రపంచ యువ నైపుణ్య దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ ఏ జూలై పదిహేను. యువతలో నైపుణ్యాభివృద్ధి కోసం జూలై పదిహేనున యునైటెడ్ నేషన్ ఈ దినోత్సవాన్ని జరుపుతుంది. ఇరవై తొమ్మిదవ ప్రశ్న, అంతర్జాతీయ సౌర కూటమి ఏడవ ఏసియా పసిఫిక్ సమావేశం ఎక్కడ జరుగుతుంది? Answer option A Bangkok. I S A ఏడవ సదస్సు థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో జరిగింది. ముప్పైవ ప్రశ్న, హిందుస్థాన్ కోకా కోలా కొత్త సీఈఓగా సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి నియమితులైన వారు ఎవరు? జువన్ పబ్లో రోడ్రిగ్జ్ హిందుస్థాన్ కోకా కోలా సంస్థకు నూతన సీఈఓగా నియమితులయ్యారు. ముప్పై ఒకటో ప్రశ్న, కర్ణాటక బ్యాంక్ తాత్కాలిక ఎండి మరియు సీఈఓగా జూలై పదహారు రెండు వేల ఇరవై ఐదు నుండి నియమితులైన వారు ఎవరు? Answer option A Srikrishna Harihara Sharma. Karnataka bank తాత్కాలిక సీఈఓగా శ్రీకృష్ణ శర్మ బాధ్యతలు చేపట్టారు. ముప్పై రెండవ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు Wimbledon పురుషుల డబుల్ టైటిల్ను గెలుచుకున్న జంట ఎవరు? Answer option B Rinky Hijikata మరియు డేవిడ్ పేల్. ఆస్ట్రేలియా జోడీ రింకీ మరియు డేవిడ్ పురుషుల డబుల్ టైటిల్ గెలుచుకున్నారు. ముప్పై మూడో ప్రశ్న, పవిత్ర గ్రంథాల అపవిత్రతపై బిల్లు ఆమోదించిన రాష్ట్రం ఏది? Answer option B Punjab. పవిత్ర గ్రంథాల రక్షణ కోసం పంజాబ్ రాష్ట్ర అసెంబ్లీ ప్రత్యేక బిల్లు ఆమోదించింది. ముప్పై నాలుగో ప్రశ్న, సిటిబిసి బ్యాంక్ ఏ దేశానికి చెందినది? Option C Taiwan. C T B C bank తైవాన్కి చెందిన ప్రముఖ ప్రైవేట్ బ్యాంక్. ముప్పై ఐదవ ప్రశ్న, ప్రాసెస్ చేసిన బంగాళదుంపల ఉత్పత్తిలో అగ్రగామి రాష్ట్రం ఏది? Answer option B Gujarat. Gujarat రాష్ట్రం ప్రాసెస్ బంగాళదుంపల ఉత్పత్తిలో ముందంజలో ఉంది. ముప్పై ఆరవ ప్రశ్న, బిట్స్ పిలానీ ఏఐ ప్లస్ క్యాంపస్ను ఎక్కడ ప్రారంభించనుంది? Answer option A Karnataka. BITS Pilani A I plus కాంప్లెక్స్ను బెంగళూరులో ప్రారంభించనుంది. ముప్పై ఏడవ ప్రశ్న, ప్రచండ శక్తి సైనిక విన్యాసాలు ఎక్కడ నిర్వహించబడ్డాయి? Answer option B Lucknow. లక్నోలో ప్రచండ శక్తి అనే రక్షణ విన్యాసాలు జరిగింది. ముప్పై ఎనిమిదవ ప్రశ్న, దేశంలో మొట్టమొదటి అక్వాటెక్ పార్క్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది?
Answer option A Kerala. సముద్ర ఉత్పత్తుల అభివృద్ధి కోసం కేరళలో మొదటి అక్వాటిక్ పార్క్ స్థాపించబడింది. ముప్పై తొమ్మిదవ ప్రశ్న, మచిలీపట్నం కొత్త ఓడరేవు ఏ సంవత్సరంలో పనిచేయడం ప్రారంభిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి రెండు వేల ఇరవై ఐదు. ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నం పోర్టును రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించనున్నట్లు అధికారులు తెలిపారు. నలభైవ ప్రశ్న, జూలై రెండు వేల ఇరవై ఐదులో గిఫ్ట్ సిటీ కొత్త సీఈఓ మరియు ఎండీగా ఎవరు నియమితులయ్యారు? Answer option B Rajiv Sinha. గుజరాత్లోని గిఫ్ట్ సిటీకి రాజీవ్ సిన్హా నూతన సీఈఓగా నియమితులయ్యారు. నలభై ఒకటో ప్రశ్న, ప్రపంచంలోని అత్యంత పురాతన మారథాన్ రన్నర్ మరియు టర్బన్ టోర్నాడోగా ఎవరు ప్రసిద్ధి చెందారు? ఆన్సర్ ఆప్షన్ బి ఫౌజా సింగ్. వందేళ్ల వయసులో మారథాన్ పరుగులు పరిగెత్తిన ఫౌజా సింగ్ ప్రపంచ రికార్డు సృష్టించారు. నలభై రెండవ ప్రశ్న, భూమి రిజిస్ట్రేషన్ సంస్కరణల కోసం my did N G D R S pilot project ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Answer option B Uttarakhand. భూమి రిజిస్ట్రేషన్ డిజిటలైజేషన్లో ఉత్తరాఖండ్ ముందడుగు వేసింది. నలభై మూడో ప్రశ్న, జపాన్ యొక్క ఈ ఫైవ్ షింకాన్సెన్ బుల్లెట్ రైలు భారతదేశం ఏ కారిడార్లో పరీక్షించనుంది? Answer option A Mumbai to Ahmedabad. నలభై నాలుగో ప్రశ్న, తేనెటీగల మాదిరిగా ఎగిరే రోబోలపై అత్యంత తేలికైన మెదడు నియంత్రికను అభివృద్ధి చేసిన దేశం ఏది? ఆన్సర్ ఆప్షన్ సి దక్షిణ కొరియా. దక్షిణ కొరియా శాస్త్రవేత్తలు తేనెటీగల తరహాలో చిన్న రోబోల్ని నియంత్రించే మెదడు చిప్ రూపొందించారు. నలభై ఐదవ ప్రశ్న, టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు విజేత జట్టు ఏది? Answer option B Bharat. వెస్టిండీస్లో జరిగిన T twenty world cup రెండు వేల ఇరవై నాలుగులో భారత్ విజయం సాధించింది. ఇది భారత్కి రెండవ టైటిల్. నలభై ఆరో ప్రశ్న, తాజాగా భారతదేశంలో జత అయిన నలభై రెండవ యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలం ఏది? Answer option C Shantiniketan. Shantiniketan రెండు వేల ఇరవై మూడులో యునెస్కో వారసత్వ జాబితాలో చేరింది. ఇది పశ్చిమ బెంగాల్లో ఉంది. నలభై ఏడవ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి భారత్ ఆర్థిక వృద్ధి అంచనా ఎంతగా ఐఎంఎఫ్ ప్రకటించింది? ఆన్సర్ ఆప్షన్ బి ఆరు పాయింట్ ఎనిమిది శాతం. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ భారత వృద్ధి రేటును ఆరు పాయింట్ ఎనిమిది శాతంగా అంచనా వేసింది. నలభై ఎనిమిదవ ప్రశ్న, భారతదేశపు మొట్టమొదటి జీనోమ్ సీక్వెన్సింగ్ కేంద్రం ఎక్కడ ప్రారంభమైంది? Answer option B Hyderabad. Genome India project కింద హైదరాబాద్లో తొలి కేంద్రం ఏర్పాటు చేయబడింది. నలభై తొమ్మిదవ ప్రశ్న, ఇటీవల విరాట్ కోహ్లీ ఏ దేవాలయాన్ని సందర్శించారు? Answer option C Kedarnath. Team India cricketer Virat Kohli Kedarnath ఆలయాన్ని సందర్శించుకున్నారు. యాభైవ ప్రశ్న, రెండు వేల ఇరవై ఐదు జీ ట్వంటీ సమావేశం ఎక్కడ జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి దక్షిణాఫ్రికా. రెండు వేల ఇరవై ఐదులో జీ ట్వంటీ దేశాల సదస్సు దక్షిణాఫ్రికాలో జరుగుతుంది.